వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. ఇప్పుడు దేశంలో నియోజకవర్గాల పునర్విభజన delimitation అనేది పెద్ద ఎత్తున వివాదంగా మారింది. బీజేపీ గవర్నమెంట్పై దక్షిణాది రాష్ట్రాలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నాయి. దీని మీద తమిళనాడుకు చెందిన తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ నియోజకవర్గాల పునర్విభజన పేరుతోటి దక్షిణాది రాష్ట్రాల మీద కత్తి వేలాడుతుందనే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మార్చి 5వ తారీఖున అఖిలపక్ష సమావేశం కూడా ఏర్పాటు చేసి కేంద్రం మీద యుద్ధం ప్రారంభించిన పరిస్థితి ఉంది. ఈ స్టేట్మెంట్ తోటి మన కేంద్ర హోమ్ మినిస్టర్ amit shah స్పందించాడు. 2026 సంవత్సరంలో భారతదేశంలో జరిగే డీలిమిటేషన్లో దక్షిణాది రాష్ట్రాల్లో ఒక్క సీటు కూడా తగ్గదు, ఇది అసత్య ప్రచారం అని తను కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు. అదే సందర్భంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య హోమ్ మినిస్టర్ చెప్తుందంతా అబద్ధాలు, delimitation జరిగితే 2026లో తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు ఈ 5 రాష్ట్రాలకు సంబంధించి సీట్లు తగ్గుతాయని కూడా ఆయన ఒక స్పష్టమైన ప్రకటన రిలీజ్ చేసిన పరిస్థితి ఉంది. ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, గతంలో జనాభా పెరుగుదల నియంత్రణలో పిలుపునిచ్చిన ముఖ్యమంత్రి ఇప్పుడు ఎక్కువ మంది జనాభా పెంచాలి అని చంద్రబాబు నాయుడే స్వయంగా జనాభా తగ్గటం వల్ల డీలిమిటేషన్లో లేదు సీట్లు తగ్గుతాయి, నిధులు తగ్గుతాయని కూడా ఆ ప్రజలకు పిలిపించిన పరిస్థితి ఉంది. కేరళ రాష్ట్రానికి చెందిన సిపిఎం సంబంధించిన ప్రభుత్వం కూడా ఈ డీలిమిటేషన్ని దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగిద్ది, దీని ప్రత్యామ్నాయాలు ఆలోచించాలని కూడా డిమాండ్ చేస్తుంది. అసలు ఏంటి ఈ delimitation? delimitation వల్ల నిజంగానే అన్యాయం జరుగుద్దా? ఆ దక్షిణాది రాష్ట్రాలకు వస్తున్న ఇబ్బంది ఏంటి? ఉత్తరాది రాష్ట్రాల మీద ఎందుకు ఇవి ప్రచారం చేస్తున్నాయి? అసలు దేశంలో ఈ రకమైన delimitation వల్ల వచ్చే లాభాలు నష్టాల మీద ఈరోజు మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. అయితే delimitation గురించి మనం చర్చించాలి అంటే delimitation చరిత్ర కూడా తెలవాల్సిన అవసరం ఉంది. అయితే డీలిమిటేషన్కి సంబంధించి రాజ్యాంగం కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆర్టికల్ 81 ప్రకారం ప్రతి రాష్ట్రం దాని జనాభాకు అనుగుణంగా సీట్లని పంపకాలు చేయాలి, అవి సమాన స్థాయిలో ఉండాలనేది చెప్తుంది. తర్వాత ఆర్టికల్ 82 ప్రతి జనాభా లెక్కలు అంటే 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు తీసిన తర్వాత ఈ delimitation చేయాలనేది కూడా నియోజకవర్గాలు పునర్విభజన చేయాలని కూడా చెప్పింది. దానికి అనుగుణంగానే 1950లో జనాభా లెక్కల తర్వాత delimitation జరిగింది, 60 జనాభా లెక్కల తర్వాత delimitation జరిగింది, ఆ తర్వాత 70 లెక్కల తర్వాత కూడా delimitation జరిగింది. ఆ ఫైనల్గా 1950లో 494 సీట్లుంటే 1960లో 522కు పెరిగినాయి, 1970లో 543 సీట్లకు పెరిగిన పరిస్థితి ఉంది. ఫైనల్గా మన భారతదేశంలో 1976లోనే చివరి delimitation జరిగిన పరిస్థితి ఉంది. దాని తర్వాత ఎందుకు జరగలేదు? దాని తర్వాత జరిగింది ఏంటంటే ఇందిరాగాంధీ ఈ delimitation చేయడానికి ఒక విధానాన్ని తీసుకున్నారు, అదే జనాభా సంబంధించిన లెక్కలు. కాబట్టి జనాభా బేస్ని బట్టే సీట్ల సంఖ్య పార్లమెంట్ సీట్ల సంఖ్య, అసెంబ్లీ సీట్ల సంఖ్య అలాట్ అవుతుంది. అప్పటికే దక్షిణాది రాష్ట్రాలకి ఉత్తరాది రాష్ట్రాలకి మధ్య జనాభా నియంత్రణలో భారీ తేడా ఉంది. ఎందుకంటే కుటుంబ నియంత్రణ పాటించాలని కేంద్ర ప్రభుత్వం చెప్తే దక్షిణాది రాష్ట్రాలు 5 రాష్ట్రాలు పాటించి జనాభా నియంత్రిస్తే ఉత్తరాది రాష్ట్రాలు బీహార్ కానీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాను ఇట్లాంటి రాష్ట్రాలు ఈ జనాభా నియంత్రణ పాటించలేదు. కాబట్టి ఇది సమతుల్యత లేదు. కాబట్టి ఇప్పుడు delimitation జరిగితే దక్షిణాదికి అన్యాయం జరిగిద్దని ఇందిరాగాంధీ కాంగ్రెస్ గవర్నమెంటే అప్పుడు దీన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. దానికి 42వ రాజ్యాంగ సవరణ తీసుకొస్తూ 25 సంవత్సరాలు డీలిమిటేషన్ని భారతదేశంలో బ్యాన్ చేశారు, అంటే 2001 వరకు. దాని తర్వాత బీజేపీ గవర్నమెంట్ ఉంది, ఎన్డీఏ, దానికి పూర్తి మెజారిటీ లేదు, మిత్రుల మీద ఆధారపడ్డది. అప్పుడు కూడా ఈ 20 సంవత్సరాల అన్న భారతదేశంలో దక్షిణాదికి ఉత్తరాది మధ్య జనాభా సమతుల్యత వస్తుంది అనుకున్నారు, కానీ ఇంకా రాలేదు, ఇంకా పెరిగింది. అంటే ఉత్తరాది జనాభా పెరిగి దక్షిణాది జనాభా తగ్గింది. కాబట్టి బీజేపీ కూడా అనివార్యంగా వాజ్పేయి గవర్నమెంట్ కూడా మరొకసారి దీన్ని రాజ్యాంగ సవరణ ద్వారా పొడిగిస్తూ 25 సంవత్సరాలని భారతదేశంలో delimitation బ్యాన్ చేశారు. 2026 సంవత్సరంలో delimitation చేయాలని 2001లోనే నిర్ణయం జరిగింది. కాబట్టి ఇప్పుడు 2026లో delimitation భారతదేశంలో జరగబోతా ఉంది. ఈ డీలిమిటేషన్కి జనాభా అనేదే ఒక కీలకమైన ప్రతిపాదన వస్తూ ఉంది. ఇప్పుడు amit shah చెప్పినట్టు ఈ delimitation వల్ల దక్షిణాదికి ఒక్క సీటు కూడా తగ్గదని చెప్తున్నాడు, కానీ దక్షిణాది రాష్ట్రాల పార్టీలు సీఎంలు సీట్లు తగ్గుతాయని చెప్తున్నారు. ఇది ఎలా సాధ్యమైంది ఏంటి అనేది మనం ఒక్కసారి దీన్ని చూద్దాం. ఒక్కసారి మనం ఈ మ్యాప్ను చూస్తే మనకి స్పష్టంగా అర్థమవుద్ది. delimitation అనేది రెండు రకాలుగా చేయొచ్చు. ఇప్పుడు 543 సీట్లు మనకి ఉన్నాయి. అదే సందర్భంలో 848 సీట్లు కూడా పెంచుకోవచ్చు. అయితే గతంలో కూడా delimitation జరిగినప్పుడు సీట్ల సంఖ్యను పెంచకుండా నియోజకవర్గాల పరిధిని పేర్లను మార్చుతూ delimitation జరిగింది. కానీ ఇప్పుడు మొదటి రకం దాంట్లో అంటే ఇప్పుడు 543 సీట్లనే ఉంచుతూ వివిధ రాష్ట్రాల జనాభాకు అనుగుణంగా నియోజకవర్గాల పునర్విభజన చేస్తే ఈ దక్షిణాది రాష్ట్రాలకి తగ్గుతాయి, ఉత్తరాది రాష్ట్రాలకి పెరుగుతాయి. అలా కాకుండా ఇంకొక రకం కూడా delimitation చేయొచ్చు. ఫస్ట్ ఈ 543లో 2026 ప్రకారం delimitation చేస్తే ఏం జరిగిద్ది అనేది చూద్దాం. అయితే Indian emergency crisis of representation పేరుతోటి మిలాన్ వైష్ణవ్ ఇచ్చిన రిపోర్ట్ అనేది ఇప్పుడు దేశంలో సంచలనంగా మారింది. గత 5 సంవత్సరాలుగా దీని మీద పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతున్నాయి. ఈ రిపోర్ట్లో 26 సంబంధించిన అనాలిసిస్ పూర్తిగా ఉంది. సో ఇప్పుడున్న జనాభా 2026 ప్రకారం 543 సీట్లనే అడ్జస్ట్ చేస్తే, గతంలో 10 లక్షలకు ఒక సీటు ఎంపీ సీట్ని కేటాయించారు. ఇప్పుడు జనాభా డబుల్ కూడా అయిన పరిస్థితి ఉంది. కానీ జనాభా ఇప్పుడు దాని ప్రకారం చేస్తే ఎలా ఉంటుంది? ఉత్తరప్రదేశ్ సంబంధించి ఇప్పుడు 80 సీట్లు ఉన్నాయి. ఇప్పుడున్న దాని ప్రకారం 543లో అడ్జస్ట్ చేస్తే 91 సీట్లకు పెరుగుతుంది, అంటే 11 సీట్లు పెరుగుతాయి. బీహార్ 40 సీట్లు ఉన్నాయి. ఇవి 50 సీట్లకు పెరుగుతాయి, అంటే 10 సీట్లు పెరుగుతాయి. రాజస్థాన్ 25 సీట్లు ఉన్నాయి, ఇవి 31కి పెరుగుతాయి, అంటే 6 సీట్లు పెరుగుతాయి. మధ్యప్రదేశ్ 29 సీట్లు ఉన్నాయి, ఇవి 33కి పెరుగుతాయి, అంటే 4 సీట్లు పెరుగుతాయి. సో ఇవి ప్రధానంగా ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించి ఈ 543లోనే అడ్జస్ట్ ఇప్పుడున్న జనాభా ప్రకారం చేస్తే ఈ 5 రాష్ట్రాలకు సంబంధించి పూర్తిగా పెరుగుతాయి. కానీ తగ్గే రాష్ట్రాలు ఏంటి? తమిళనాడు ఇప్పుడు దక్షిణాదిలో ఇదే వివాదం, 39 సీట్లు ఉంటే అవి 31 సీట్లకు తగ్గుతాయి, అంటే 8 సీట్లు తగ్గుతాయి. తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన దాంట్లో చూస్తే 42 సీట్లు ఉన్నాయి యునైటెడ్గా 34 సీట్లు. అటు తెలంగాణలో 4 సీట్లు తగ్గుతాయి, ఇటు ఆంధ్రప్రదేశ్ సంబంధించి కూడా 4 సీట్లు తగ్గే అవకాశం ఉంది. అదే సందర్భంలో కేరళలో 20 సీట్లు ఉంటే అవి 12 ఎంపీ సీట్లకు తగ్గుతాయి, అంటే 8 సీట్లు మైనస్ అవుతాయి. కర్ణాటకలో 28 సీట్లు ఉంటే అది 26 సీట్లకే తగ్గుతాయి, అంటే 2 సీట్లు మైనస్ అవుతాయి. పంజాబ్లో 13 నుంచి 12 అంటే 1 మైనస్, హిమాచల్లో 4 నుంచి 3 అంటే 1 మైనస్, ఉత్తరాఖండ్లో 5 నుంచి 4 అంటే 1 మైనస్. సో ఇప్పుడున్న జనాభా ప్రకారం 543 సీట్లను పెంచకుండా జనాభా ప్రకారం అడ్జస్ట్ చేస్తే ఇగో ఉత్తరాది రాష్ట్రాలకి పెరుగుతాయి, దక్షిణాది రాష్ట్రాలకి తగ్గుతాయి. ఇప్పుడు ఇదే ఆందోళన ఈ దక్షిణాది తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, కర్ణాటక సంబంధించిన ప్రధాన దక్షిణాది రాష్ట్రాల ఆరోపణ. దీన్ని amit shah తగ్గుతాయని చెప్తా ఉంటే ఇది తగ్గవని చెప్తున్నాడు. ఇప్పుడు ఇట్లా పెరిగినా కానీ ఇప్పటికీ అంతరాలు ఉన్నాయి. యూపీకి 80 సీట్లు ఉంటే దక్షిణాది రాష్ట్రంలో హైయెస్ట్ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ 42 ఉంటే తమిళనాడు 35 ఉన్నాయి, మీ 39 ఉన్నాయి, మిగతా తక్కువే, అప్పటికి సగం సగం తేడా ఉన్నాయి. కానీ బీజేపీ మధ్య పార్లమెంటు కట్టింది, కొత్త పార్లమెంటు. ఆ కొత్త పార్లమెంట్ సంబంధించి 888 సీట్లను పెట్టారు. సో 880 సీట్లని పెట్టారు కాబట్టి దీన్ని ఇంక్రీజ్ చేస్తామనే చర్చ జరుగుతుంది. ఇప్పుడు 848 సీట్లకి దీన్ని పెంచుతారనే చర్చ జరుగుతుంది. ఈ 848 సీట్లకు పెంచితే ఏం జరిగిద్ది? ఇక్కడ కూడా ఉత్తరాదికి దక్షిణాదికి తేడా కనిపిస్తుంది. amit shah ఇదే చెప్తున్నాడు, పాత ప్రకారం చేస్తే నష్టం జరిగిద్ది, ఇప్పుడు 848 ప్రకారం చేస్తే ఒక్క సీటు కూడా తగ్గదంటుంది. నిజమే, దక్షిణాదికి ఒక్క సీటు తగ్గదు, కానీ భారీగా ఉత్తరాదికి సీట్లు పెరిగితే దక్షిణాదికి సీట్లు పెరుగుదలలో చాలా తగ్గుదల ఉంటుంది. అప్పుడైనా తీవ్రమైన అంతరం ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మనం చూస్తే 848కి పెంచితే ఏం జరిగిద్ది? ఇగో ఇక్కడ మనకి ఉత్తరప్రదేశ్ 80 సీట్లు ఉన్నాయి, ఇవి 143 సీట్లకు పెరుగుతాయి, అంటే 63 సీట్లు పెరుగుతాయి. బీహార్లో 40 సీట్లు ఉన్నాయి, 79 సీట్లకు పెరుగుతాయి, 39 సీట్లు పెరుగుతాయి బీహారు. రాజస్థాన్లో 25 సీట్లు ఉన్నాయి, ఇవి 50 సీట్లకు పెరుగుతాయి, అంటే 25 సీట్లు పెరుగుతాయి. ఎంపీకి సంబంధించి మధ్యప్రదేశ్లో 29 ఉంటే 52 సీట్లకు పెరుగుతాయి, ఇవి 23 సీట్లు అవుతాయి. తమిళనాడులో 39 నుంచి 49 కేవలం 10 సీట్లు పెరుగుతాయి. యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో 42 నుంచి 54 పెరుగుతాయి, అంటే 12 సీట్లు పెరుగుతాయి. కేరళ 20 సీట్లు ఇప్పుడు ఉన్నాయి, మళ్ళీ ఇప్పుడు జనాభా ప్రకారం 543 నుంచి 848 పెంచినా కానీ 300 సీట్లు పెరిగినా కేరళలో ఒక్క సీటు కూడా పెరగదు, 20కి 20 ఉంటాయి. కర్ణాటకలో 28 నుంచి 41కి పెరుగుతాయి, 13 సీట్లు పెరుగుతాయి. పంజాబ్లో 13 నుంచి 18 5 సీట్లు, హిమాచల్లో ఏం పెరగవు, ఉత్తరాఖండ్లో 2 పెరుగుతాయి. సో ఇప్పుడు కూడా ఇక్కడ తేడా ఉంది. ఇక్కడ పెరుగుదల మళ్ళీ చూస్తే 49 10 తమిళనాడుకి పెరిగితే 63 యూపీకి పెరుగుతాయి, 39 బీహార్కి పెరుగుతాయి, 25 రాజస్థాన్ పెరుగుతాయి, 23 మధ్యప్రదేశ్కి పెరుగుతాయి. సో ఇక్కడ కూడా తేడా ఉంటుంది. amit shah చెప్పినట్టు 848 చేసినా కానీ విపరీతమైన తేడా అనేది సీట్ల దాంట్లో ఉంటుంది. సో దీనివల్లనే ఇప్పుడు 848 చేసినా దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగిద్ది, 543లో అడ్జస్ట్ చేసినా కానీ దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగిద్ది అనే వాదన సరైందనేది మనకి రిపోర్ట్ చెప్తుంది. ఇంకొకటి మనం చూస్తే దీంట్లో స్పష్టంగా అర్థమైద్ది. ఇప్పుడు ఈ delimitation జరిగితే ఏం జరిగిద్ది ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎంత శాతం పెరుగుతాయి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. 543 నుండి 846. ఇక ఉత్తరాది రాష్ట్రాలు రాజస్థాన్లో 100% డబల్ సీట్లు అవుతాయి, ఉత్తరప్రదేశ్లో 79% పెరుగుతాయి, మధ్యప్రదేశ్లో 79% పెరుగుతాయి, బీహార్లో 98% పెరుగుతాయి, మహారాష్ట్రలో 58% పెరుగుతాయి. నీకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో 29%, కర్ణాటకలో 46, తమిళనాడులో 26, తర్వాత ఒడిశాలో 33, కేరళకు సంబంధించి 0. సో ఇవన్నీ మనకి ఏం చెప్తున్నాయి, ఈ మ్యాప్ కూడా మనకి స్పష్టంగా ఏం కనిపిస్తుందంటే ఉత్తరాది రాష్ట్రాల్లో భారీ ఎత్తున సీట్ల పెరుగుదల ఉంది, దక్షిణాది రాష్ట్రాల్లో సీట్ల పెరుగుదల ఉండదు. అంటే 848 చేసినా కానీ ఇదే పరిస్థితి ఉంటుంది అనేది ఈ మ్యాప్ స్పష్టంగా తెలుస్తుంది. ఈ పెరిగే సీట్లన్నీ కూడా బీజేపీ డామినేషన్ ఉన్న సీట్లు. ఈ రాజస్థాన్లో బీజేపీ బలంగా ఉంది, ఉత్తరప్రదేశ్లో బీజేపీ బలంగా ఉంది, మధ్యప్రదేశ్లో ఉంది, గుజరాత్లో ఉంది, తర్వాత బీహార్లో ఉంది, ఇటుపోతే మహారాష్ట్రలో ఉంది, ఛత్తీస్గఢ్లో ఉంది, జార్ఖండ్లో ఉంది. ఈ రకంగా ఏదైతే దక్షిణాది రాష్ట్రాల్లో ఏపీ, తెలంగాణలో బీజేపీ వీక్ ఉంది, కర్ణాటకలో అధికారం కోల్పోయిన పరిస్థితి, తమిళనాడులో బీజేపీ ఊసేలేదు, కేరళలో కూడా బీజేపీ పరిస్థితి దారుణంగా ఉంది. కానీ దక్షిణాదిలో బీజేపీ తక్కువ ఉంది, ఉత్తరాదిలో ఎక్కువ ఉంది. కాబట్టి ఆ సీట్లు పెంచాలంటే కుట్ర జరుగుతుంది అనేది ఏదైతే ఆరోపణ ఉందో ఇది సరైందనేది మ్యాప్ మనకి సూచిస్తూ ఉంది. ఇంకొకటి చూడాలి మనం. ఇప్పుడు ఈ ఒక్కసారి మ్యాప్ చూస్తే ఇదంతా ఎందుకు వచ్చిందంటే జనాభాకు సంబంధించిన రేట్లో వచ్చిన తేడా వల్ల వచ్చింది. జనాభా రేటు సంబంధించిన చూస్తే నీకు బీహార్ 3.3% బీహార్ పెరిగింది, ఉత్తరప్రదేశ్ 2.4 పెరిగింది వృద్ధి రేటు, రాజస్థాన్ 2.2, 2.0, గుజరాత్ 1.9, మధ్యప్రదేశ్ 2.0. సో ఇంకా పైన రాష్ట్రాలు ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించింది ఎక్కువ ఉంది. కానీ దక్షిణాది రాష్ట్రాల్లో వృద్ధి రేట్ ఎంత ఉంది జనాభా? కర్ణాటక 1.7, ఆంధ్రప్రదేశ్ 1.7, 1.8 Telangana, Tamil Nadu 1.8, Kerala 1.8 ఉన్న పరిస్థితి ఉంది. సో వృద్ధి రేటు సంబంధించి చూసినప్పుడు కూడా జనాభా నియంత్రణ అనేది కేంద్ర ప్రభుత్వం చెబితే ఉత్తరాది రాష్ట్రాలు పాటించలేదు, దక్షిణాది రాష్ట్రాలు పాటించినాయి. కాబట్టి ఈ రకమైన అన్యాయం జరుగుతుంది అనేది మనకి స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక మన ఈక్వేషన్ చూస్తే ఇది జరిగితే ఏం జరిగిద్ది? వాస్తవంగా చెప్పాలి అంటే ఒక 3-4 రాష్ట్రాలే మొత్తం దేశాన్ని పరిపాలిస్తాయి. ఇప్పుడు మనకి చూస్తే యూపీ బీహార్ కలిపి 222 సీట్లు ఆ రెండు రాష్ట్రాలే ఉంటాయి. మొత్తం దక్షిణాది 5 రాష్ట్రాలు కలిపి 165 సీట్లు ఉంటాయి. తర్వాత ఉత్తరాది మిగతా సంబంధించిన రాష్ట్రాలు 461 ఉంటాయి. అంటే భారీగా కొన్ని రాష్ట్రాల చేతుల్లో ఈ దేశానికి సంబంధించిన సీట్ల సంఖ్య అనేది పెంపుదల ఉంటుంది. అదే సందర్భంలో జనాభాకి సంబంధించి మనం మాట్లాడుకున్నప్పుడు దక్షిణాది జనాభా గతంలో 1951లో చర్చ జరిగినప్పుడు 26% జనాభా దక్షిణాది రాష్ట్రాల వాటా ఉంటే అది 2022 నాటికి 19%కే పడిపోయింది. కానీ ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించిన వాటా 39% నుంచి 43%కి పెరిగింది. అంటే జనాభా నియంత్రణ చేయట్లేదు, దీనివల్ల తీవ్రమైన నష్టం అనేది జరుగుతుంది అనేది మనకి స్పష్టంగా ఉంది. ఇది జనాభా సీట్ల విషయమే కాదు, బడ్జెట్లో కూడా అదే సమస్య ఉంది. బడ్జెట్ మనం ఒకసారి చూస్తే జీడిపిలో సౌత్ రాష్ట్రాలు 33% ఆదాయాన్ని గెయిన్ చేస్తూ ఉంటే మిగతా 24 రాష్ట్రాలు 67% చేస్తున్నాయి. తెలంగాణ నుంచి 100 రూపాయలు కేంద్రానికి పోతే కేంద్రం నుంచి తెలంగాణకు వచ్చేది 49 రూపాయలు. అదే సందర్భంలో ఉత్తరప్రదేశ్ కేంద్రానికి 100 రూపాయలు పన్నుల రూపంలో చెల్లిస్తే 490 రూపాయలు ఉత్తరప్రదేశ్ అభివృద్ధికి కేంద్రం నిధులు ఇస్తుంది. అదే బీహార్ 100 రూపాయలు కేంద్రానికి చెల్లిస్తే 600 రూపాయలు ఉత్తరప్రదేశ్ అభివృద్ధి కోసం నిధులు చెల్లిస్తుంది కేంద్రం. అంటే జనాభా నియంత్రణ చేసిన దక్షిణాది రాష్ట్రాలకేం నిధులు రావట్లేదు, సీట్లు తగ్గుతున్నాయి. కానీ జనాభా నియంత్రణ పాటించని ఉత్తరాది రాష్ట్రాలు రాజస్థాన్, యూపీ, బీహార్, మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, ఇంకా పైనున్న హిందీ బెల్ట్ రాష్ట్రాల్లో ఈ రకమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇదే తిరుగుబాటు అనేది ఇక్కడ రావటం అనేది జరిగింది. ఇప్పుడు amit shah చెప్తున్నట్టు వాస్తవాలు చూసినప్పుడు ఖచ్చితంగా ఈ రిపోర్ట్ల ప్రకారం ఇప్పుడు జనాభా లెక్కల ప్రకారం చేస్తే దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరిగిద్ది, ఉత్తరాది రాష్ట్రాలకి న్యాయం జరిగిద్ది. అది బీజేపీ గెలవడానికి ఎక్కువ సీట్లు, ఎందుకంటే బీజేపీ ఈ ఉత్తరాది రాష్ట్రాల్లో బలంగా ఉంది కాబట్టి ఆ రకమైన ప్రభావం బీజేపీ తన అధికారాన్ని కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు దీని ద్వారానే దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అనే విభజన డిమాండ్లు వస్తున్నాయి. దేశాన్ని విభజించాలి, దక్షిణాదికి అన్యాయం జరుగుతుంది కాబట్టి దక్షిణ భారతదేశం సపరేట్ ఉండాలని కొంతమంది చేస్తున్నారు. అందుకే ఈ సమయంలో దీని పరిష్కారం ఆలోచించాలి. పరిష్కారాలు ఏంటి? ఒకటి, జనాభా ప్రతిపాదన కాకుండా ఇప్పుడున్న సీట్లని దామాషా నిష్పత్తిలో పెంచాలి. అంటే ఉన్న గుజరాత్కి ఏ స్థాయిలో దామాషాల సీట్లు పెరుగుతాయో, యూపీకి ఏ స్థాయిలో పెరుగుతాయో అదే దక్షిణాది రాష్ట్రాలు కూడా అదే సీట్లను పెంచాలి. ఆ రకంగా ఉన్న సీట్ల మీద దామాషా ప్రకారం పెంచితే మాత్రమే సమానమైన సీట్లు వచ్చే అవకాశం ఉంది, నష్టం జరగకుండా ఉండే అవకాశం ఉంది. రెండు, ఈ జనాభా నియంత్రణ చేయని రాష్ట్రాలకి మినహాయింపు ఇవ్వకుండా వాటి మీద అవసరమైతే ఒక ఏదో రకమైన పనిష్మెంట్ ఉండే రకంగా చూడాలి. మీరు కొంత టార్గెట్ పెట్టాలి. ఈ టార్గెట్లో మీరు ఖచ్చితంగా జనాభా నియంత్రణ చేయకపోతే సీట్లను తగ్గిస్తామనే ఒక నిబంధన కూడా విధించాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగకుండా ఈ పునర్విభజన చేయటం ద్వారా ఈ సీట్లని పెంచకుండా ఉత్తరాదికి పెంచకుండా దక్షిణాదికి కూడా న్యాయం చేస్తే మాత్రమే దక్షిణాది రాష్ట్రంలో ఇలాంటి డిమాండ్లు సమసిపోయే అవకాశం ఉంది. లేకపోతే దక్షిణాది రాష్ట్రాలన్నీ యూనిట్ అయి కేంద్ర ప్రభుత్వం మీద ఫైట్ చేస్తే అది బీజేపీ మీద ఫైట్ చేస్తాయి. కాబట్టి దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.